Uttar Pradesh లో కంప్రెస్డ్ Natural Gas వినియోగదారుల అవసరాలు తీర్చేలా అమ్రోహా జియోగ్రాఫికల్ ఏరియాలో భాగంగా అమ్రోహా, Sambhal జిల్లాల్లో కొత్తగా 6 CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకొచ్చింది Megha Gas. వీటిలో అమ్రోహా ప్రాంతంలో జోయా రోడ్లో ఉన్న సర్కార్ ఫిల్లింగ్ స్టేషన్లోనూ, రహేరా దగ్గర ఉన్న జేసీ త్యాగి ఫిల్లింగ్ స్టేషన్లోనూ, హిందుస్థాన్ సర్వీస్ స్టేషన్ హెచ్పీసీఎల్లోనూ, గాజురౌలాలో ఉన్న బీపీసీఎల్ గాజురౌలా స్టేషన్లోనూ, అదేవిధంగా సంభల్లో లోవే డ్రైవ్ అండ్ ఫిల్ పాయింట్ బీపీసీఎల్లోనూ, 509 జాతీయ రహదారిపై ఉన్న అన్ష్ ఫిల్లింగ్ స్టేషన్ హెచ్పీసీఎల్లోనూ వాహనదారుల కోసం కంప్రెస్డ్ Natural Gas అందుబాటులోకి తీసుకొచ్చింది Megha Gas. ఇలా Uttar Pradesh రాష్ట్రంలో ఇప్పటి వరకు Kasganj జిల్లాలో 4 CNG స్టేషన్లు, అమ్రోహా జిల్లాలో 4 CNG స్టేషన్లు, Sambhal జిల్లాలో 2 CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకురాగా త్వరలోనే ఈ 3 జిల్లాల్లో మరిన్ని స్టేషన్లు ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తూ ఉండడంతో పాటు కాలుష్యరహిత వాతావరణం పెంపొందిస్తూ వినియోగదారులకు Natural Gas అందించేందుకు సన్నాహాలు శరవేగంగా జరుగుతున్నాయి.